కొన్ని సమాధానాలు ప్రజల ముందు ఉంచాలి అనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క మీడియా సమావేశం పెట్టడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పద్దెనిమిదిన ఎలాంటి ఆధారం లేకుండా నిరాధారమైనటువంటి ఆరోపణ, నిరాధారంగా అంటే ఈ ఆరోపణలో ఎటువంటి ఆధారము లేదు, ఒక ట్యాంపర్డ్ రిపోర్టు తీసుకుని వచ్చి ఈ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఉన్నత స్థానంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రతిపక్షం మీద, లేదంటే గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక అపవాదిని సాక్షాత్తు దేవుడి విషయంలో ప్రజల ముందు ఉంచడం జరిగింది. నువ్వు ఈ ఈ యొక్క ఆరోపణ ఏదైతే నువ్వు చేస్తున్నావో, ఈ ఆరోపణ చెయ్యక ముందు నువ్వు నలభై సంవత్సరాలు రాజకీయ అనుభవం కలిగిన వ్యక్తిగా నువ్వు ఏదైనా ప్రజలకు సంబంధించినటువంటిది, కోట్ల మంది ప్రపంచంలో ఉన్నటువంటి కోట్ల మంది హిందువులకి వారి యొక్క మనోభావాలకు సంబంధించినటువంటి విషయము, ఎంతో ఎన్నో కుటుంబాల్లో ఒక ఆరాధ్య దైవంగా పూజింపబడుతున్నటువంటి ఒక దేవుడి మీద, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి మీద ఆయన ఆయన యొక్క ఆ ప్రసాదమైనటువంటి లడ్డూని హిందువులు ఎంత పవిత్రంగా చూసుకుంటారో మనకందరికీ తెలుసు. అటువంటి లడ్డూలో కల్తీ జరిగింది, అది కూడా గొడ్డు మాంసము, పందికొవ్వు, చేప నూనె చేప నూనె ఇటువంటి పదార్థాలను కలిపారు అని చెప్పి ఒక పెద్ద ఆరోపణ నువ్వు తీసుకొస్తే ఎంతమంది హిందువుల దీని మీద వాళ్ళు వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి. వాళ్ళు అంతగా బాధపడే విధంగా నువ్వు చెప్తున్న విషయము అంతమందిని గాయపరుస్తుంది అని తెలిసి కూడా కేవలం రాజకీయ కోణంలో రాజకీయ కుట్రకి నువ్వు జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రతిష్టని దిగజార్చడానికి, అలాగే రాజకీయంగా వారిని ఏదో ఒక మతం పేరుతో వారిని మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా నువ్వు ఈ మాటలు సులభంగా అనేసావు. కానీ నువ్వు అన్నట్లుగా ఈరోజు మసిపూసి గుడ్డని మా మీద వేసేస్తే మేము అది తుడుచుకోలేము. కాబట్టి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టులో మేమేం తప్పు చేయలేదని చెప్పి కేసు పెట్టడం జరిగింది ధైర్యంగా. దాంట్లో భాగంగా సుప్రీంకోర్టు కూడా ఒక సిట్ వే నువ్వు నువ్వు వేసినటువంటి సిట్లో భాగంగా మరి ఆ ఛార్జ్ షీటు పొందుపరచడం ఇన్ని ఇన్ని సంవత్సరాల తర్వాత, దాదాపు సంవత్సరం తర్వాత వారు అన్ని ఆధారాలు తీసుకున్నామని చెప్పి మళ్ళీ ఈ యొక్క శాంపుల్స్ని వేరే దేశంలో ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి ఎన్డీడీబీ ఎన్డీఆర్ఐ ల్యాబ్లకి పంపించి మరి అక్కడ నుంచి వచ్చినటువంటి ల్యాబ్ రిపోర్ట్స్ని స్పష్టంగా పొందుపరచడం జరిగింది. ఈ యొక్క నెయ్యిలో ఎటువంటి కొవ్వు పదార్థాలు కలవలేదు, అంటే ఎటువంటి మరి మీ ఇతను ఆరోపించినట్టుగా జంతువుల కొవ్వు లేదు అనేది సిబిఐ సిట్ యొక్క ల్యాబ్ ఇచ్చిన ల్యాబ్ రిపోర్ట్లో తేలిపోయింది. మరి నువ్వు ఒక ఆరోపణ చేశావు, నువ్వు ఈ ఆరోపణ చేసిన తర్వాత సాక్షాత్తు సిబిఐ సిట్టు ఇచ్చినటువంటి ల్యాబ్ రిపోర్ట్లో జంతు కొవ్వు కలవలేదని అంత స్పష్టంగా ఇచ్చిన తర్వాత కనీసం నువ్వు ఈరోజు ప్రజలకి క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత నీ మీద ఉంది. క్షమాపణ చెప్పకపోగా తిరిగి నువ్వు రాష్ట్రంలో ఏం చేస్తున్నావు అంటే ఒక కొత్త సాంప్రదాయంలో ఫ్లెక్సీలు వేసి ఇంకా కూడా ప్రజల మనోభావాలు గాయపరిచే విధంగా, ఇంకా మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా కుట్రలు చేసుకుంటూ రాజకీయంగా కూడా దేవుణ్ణి వాడుకునే స్థితిలోనే ఇంకా చంద్రబాబు ఉన్నాడు. నిజంగా చెప్పాలంటే చంద్రబాబు క్షమాపణ చెప్పాలి ప్రజలకి, హిందువులకి అందరికీ కూడా చంద్రబాబు గారు క్షమాపణ చెప్పాలి. కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ గారు గబగబ మెట్లంతా కడిగేశారు. మరి ఈరోజు ఆయన కడగడానికి మెట్లేం లేవు, అన్నీ కడిగేశారు. మరి ఈరోజు ఆయన ఏం సమాధానం చెప్తున్నాడు? ఇప్పటికీ కూడా ఆయన అదే ఛార్జ్షీట్లో ఫలానా పేజీలో ఫలానా పేజీలో అని చెప్పి ఇప్పటికీ మీడియాలోకి వచ్చి మొన్న మీడియా మీటింగ్ మొన్న మన మీడియా సమావేశంలో ఇప్పటికీ అదే అబద్ధాన్ని వలివేస్తున్నారంటే వీళ్ళు ఏ స్థితికి కిందకి జారిపోతున్నారు? అసలు గవర్నమెంట్ మారిన తర్వాత, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో జూన్ పన్నెండు కానీ పన్నెండు జూన్ పన్నెండు ఇరవై ఒకటి ఇరవై ఐదు తేదీల్లో వచ్చినటువంటి ట్యాంకర్లని టీటీడీ ఇందులో అది గీ యొక్క స్టాండర్డ్స్ లేవని వాళ్ళ ల్యాబ్లో పరీక్ష చేసిన తర్వాత వెనక్కి పంపించారు. ఆ వెనక్కి పంపించిన దాన్ని ఆ ట్యాంకర్లని జూలై ఇరవై ఏడు తెల్లవారుజామున కాళహస్తిలో ఉన్నటువంటి రాఘవేంద్ర స్వామి చర్చి దగ్గర ఈ ట్యాంకర్లను కూడా అలాగే పెట్టుకొని తిరిగి దొడ్డిదారిలో తీసుకెళ్లారని ఛార్జ్షీట్లో పొందుపరిచారు. ఆ పేజీలతో సహా ఆ పేజీ నెంబర్ సిక్స్టీ టూలో చాలా స్పష్టంగా ఇచ్చారు. అంటే ఇప్పుడు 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 కల్తీ జరిగింది. ఇప్పుడు ఏంటంటారు కొత్తగా జంతు కొవ్వులు లేదు కానీ కెమికల్స్ ఉన్నాయంట. అసలు కెమికల్స్ ఉన్నాయి ఇంకోటి ఉన్నాయి అని చెప్పి ఏ యొక్క శాంపుల్స్ని కలెక్ట్ చేశారని చెప్పాడు. సాక్షాత్ చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పరిపాలనలో ఒక వచ్చిన పరిపాలన తర్వాత తీసినటువంటి ఆ పాల ట్యాంకర్లో ఉన్నటువంటి శాంపుల్స్ నుంచి వచ్చినటువంటి ఇది. ఈ రిపోర్ట్ను బేస్ చేసుకొని మీరు మాట్లాడుతున్నారు. మీ యొక్క అధికారంలో ఉన్నప్పుడే ఈ ట్యాంకర్లు వెనక్కి రావడము, ఆ వచ్చిన ట్యాంకర్లు మళ్ళీ మీరే దొడ్డిదారిన టీటీడీలోకి ప్రవేశపెట్టడము, ఇవన్నీ కూడా సాక్ష్యాధారాలతో సహా షిట్టు సిట్టు ఛార్జ్షీట్లో పేర్కొంది. ఇప్పుడు నేనేమంటానంటే కోర్టు లేదు అని చెప్పి స్పష్టంగా కొవ్వు లేదని చెప్పినప్పుడు మీరు అన్ని ఇంతవరకు చెప్పినటువంటి మాట అబద్ధం అన్నప్పుడు మీరు ఎందుకు ప్రజలు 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 గౌరవించి మరి ఉన్నత ఆలోచనలతోటి మీరు వచ్చి క్షమాపణ చెప్పాల్సింది. అట్లీస్ట్ మీరు ఈరోజు చెప్పే సమాధానం వల్ల కొన్ని కొన్ని కోట్ల మంది హిందువులు సంతృప్తి పడే వాళ్ళు హిందువులు నెట్టే పరిస్థితుల్లోకే చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు మనం చూస్తే చాలా స్పష్టంగా లేదు అని తెలిసిన తర్వాత క్షమాపణ చెప్పలేదు. మళ్ళీ అదే ఆరోపణల్ని, అదే పాత పాటల్ని ఇప్పటికీ కూడా పెద్దలందరూ పాడుతున్నారు. ఇప్పుడు కొత్తగా ఏంటంటారంటే ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత అసలు మేమున్న సమయంలో ఈ యొక్క నిబంధనలన్నీ కూడా రెండు వేల పంతొమ్మిదిలో మేము బలోపేతం చేశాము అని చెప్పి పయా పయ్యావుల కేశవ్ గారు ప్రెస్ మీట్లో చెప్పారు. అంటే రెండు వేల పంతొమ్మిది అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్నప్పుడు అది బలహీనంగా ఉన్నట్లే కదా లెక్క. మేము పంతొమ్మిదిలో నిబంధనలు బలోపేతం చేశామని అంటే అప్పటి వరకు ఉన్నటువంటి నిబంధనలు బలహీనము లేనట్లే కదా. మరి రెండు వేల పంతొమ్మిదిలో మీరు బలోపేతం చేసిన తర్వాత అప్పటి వరకు బల ఉన్న ఏదైతే టెండర్లు ఉన్నాయో వాటిలో లొసుగులు ఉన్నట్లే కదా. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఏమంటారంటే ఏదైనా సరే తిరుమలకు పోయే నెయ్యి ఎఫ్ఎస్ ఎస్ఎస్ఏ అంటే food safety and standard authority వాళ్ళ దగ్గర ల్యాబ్ నుంచి రిపోర్ట్ తీసుకునే వస్తారు. ఎప్పటి నుంచో వస్తున్నటువంటి అది ఆచారం. సో ఇటువంటి ఆచారాన్ని ఉండి స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తుంటున్నప్పుడు ఈ ఏం చెప్తారు, రెండు వేల రెండు వందల తొంభై ఒక్క రూపాయలకి తీసుకు తక్కువ రేటుకి తీసుకున్నారు, లేదంటే మూడు వందల పన్నెండు రూపాయలకి ఫలానా బోలే బాబా అనేవాడు. అసలు కొత్తగా మాట్లాడేది అంటే బోలే బాబా అనే అనే డైరీ దగ్గర నుంచి వీళ్ళు పెద్ద ఎత్తున తీసుకున్నారు. ఈ బోలే బాబా అనేవాడు ఆ డైరీ వాడికి పాల సేకరణే లేదు, అసలు వాడు పాలే సేకరించడు, పాలే సేకరించడు డైరీ నుంచి ఇన్ని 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 వేల కేజీలు ఎలా తీసుకున్నారు? యాక్చువల్గా బోలే బాబా అనేవాడికి పర్మిషన్ ఇచ్చిందే చంద్రబాబు ప్రభుత్వం ఉన్నప్పుడు. అంటే రెండు వేల పంతొమ్మిదిలో వీళ్ళు దిగిపోయే సమయానికి ఆ బోలే బాబాకి పర్మిషన్లు శాంక్షన్ చేసింది చంద్రబాబు యొక్క ప్రభుత్వంలోనే. మరి మీరు బోలే బాబాకి రెండు వేల పంతొమ్మిది మార్చి ఆరున బోలే బాబాకి టెక్నికల్ క్వాలిఫై పర్మిషన్ ఇచ్చిందే చంద్రబాబు నాయుడు. మీ టైంలో మీరు పర్మిషన్ ఇచ్చినప్పుడు అది ఆ డైరీ పాల సేకరణ చేయట్లేదని మీకు తెలియదా? ఇప్పుడు డైరీ అనేవాడు వాడు ఎక్కడి నుంచో తెచ్చుకున్నాడు, వాడు సప్లై చేస్తున్నాడు అని చెప్పి మీరు ఆ రోజు వాడిని యాక్సెప్ట్ చేశారు. మేము వచ్చిన తర్వాత కూడా ఉన్న ఎగ్జిస్టెన్స్లో ఉన్నటువంటి ఏదైతే సప్లై చేస్తున్నారో వాళ్ళని మేము కూడా అలాగే కంటిన్యూ చేస్తాం. ఇందులో మా తప్పేముంది? బొల్లే బాబు అనేవాడు దొంగ అని చెప్పినప్పుడు దొంగని నీ సమయంలో నువ్వే పక్కన పెట్టుకొని ఏ నువ్వే చేసావు అని చెప్పేసి నువ్వు నిరూపుతున్నప్పుడు అప్పుడు నువ్వు ఎలా ఇచ్చావు టెక్నికల్గా? సో నువ్వు తప్పు చేసి నీ తప్పుని మా మీద వేయాలని చెప్పి, లేకపోతే అబోధ కల్పనలతో వాని మీద ఆ నిరాప ఆధార ఆధారాలు లేకుండా వాని వాని మీద బ్లేమ్ చేసుకుని ఆ బ్లేమ్ తీసుకొచ్చి మా మీద వేస్తున్నావు. తర్వాత అట్లాగే ఈరోజు చూస్తే రేటు విషయంలో కూడా వీళ్ళు చాలాసార్లు మూడు వందల ఇరవై రూపాయలకే ఇది అంత తక్కువ రేట్లో ఎలా వస్తుంది నెయ్యి అని అన్నారు. అంటే రెండు వేల పదమూడు నుంచి ఇదే కంపెనీ ఏదైతే ప్రీమియర్ అగ్రి ఫుడ్ ఫుడ్స్ ఉన్నాయో ఆ కంపెనీ నుంచే మూడు వందల ఇరవై రూపాయలకి మూడు వందల ఇరవై ఒక్క రూపాయలకి చంద్రబాబు గారి ప్రభుత్వంలో చాలాసార్లు తీసుకున్నారు. డేట్లతో సహా ఇచ్చారు. దీన్ని డేట్లతో సహా ఏ ఏ సంవత్సరంలో ఎంతెంత తీసుకున్నారనేది అనేది మార్చి రెండు వేల పంతొమ్మిదిలో చూస్తే రెండు వందల డెబ్బై మూడు రూపాయలకే తీసుకున్నారు. అంటే మూడు వందల ఇరవై రూపాయల కన్నా తక్కువ తీసుకున్నారు రెండు వందల డెబ్బై మూడు రూపాయలు. అలాగే మార్చి రెండు వేల పదహారులో కూడా మూడు వందల ముప్పై రెండు రూపాయలు తీసుకున్నారు. ఆఖరికి రెండు వేల రెండు వేల పద్దెనిమిదిలో కూడా మూడు వందల ఇరవై రూపాయలకి మూడు వందల ముప్పై రూపాయలకి ఇదే ఎంఎస్ ప్రీమియం ఫుడ్ అగ్రి నుంచి మీరు తీసుకుంటే మీరు ఆ రేటుకి తీసుకుంటే నాణ్యతగా ఉంటుంది. జగన్ గారు అదే రేటుకి వాళ్ళ అదే కంపెనీ దగ్గర నుంచి తీసుకుంటే మాత్రం నాణ్యతగా ఉండదు. ఇది ఎట్లా న్యాయం? ఇది మీరు రెండు మూడు వందల ఇరవై ఒక్క రూపాయల కేజీకి సేమ్ కంపెనీ నుంచి మీరు తీసుకున్నప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో, రెండు వేల పంతొమ్మిదిలోనో రెండు వేల ఇరవైలోనో సేమ్ రేటుకి మనం గాన అదే రేటుకి తీసుకుంటే లేదు ఇంత తక్కువ రేట్లో తీసుకుంటే క్వాలిటీ లేదు కాబట్టి అంటే దీంట్లో మోసం జరిగింది. ఏదో ఒక రకంగా మసిపూసి మారేడు కాయ చేసి జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి యొక్క చరిష్మాని ప్రజల్లో తగ్గించాలి అనే ఒక కుట్ర రాజకీయం. నిజంగా చెప్పాలంటే నాకు చంద్రబాబు గారిని ఇంత సీనియర్ రాజకీయ నాయకుడిగా ఉండి దేవుని విషయంలో ఈరోజు మీరు ఇంత అబద్ధాలు ఆడుతున్నారంటే కళ్ళప్పగించకుండా చాలా స్పష్టంగా ఆరా ఏం ట్యాంపర్డ్ రిపోర్ట్ పెట్టుకొని, ఏం దేశంలో ఎన్ని ల్యాబులు లేవు నీకు? ఒక ఒక సుప్రీంకోర్టు అదే అడిగింది, నువ్వు ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఒక ల్యాబ్ రిపోర్ట్ నువ్వు తెచ్చుకున్నప్పుడు ఆ ఒక్క ల్యాబ్ రిపోర్ట్ని బేస్ చేసుకొని మనం మాట్లాడే ముందు నీకు డౌట్ ఉంది, ఆ శాంపుల్ ఇంకో నాలుగు ల్యాబులకు పంపించి నువ్వు ఆ రిపోర్ట్ తెప్పించుకొని నువ్వు కంక్లూడ్ చేసుకున్నాక మాట్లాడాల్సింది. ఈరోజు ఇట్లా ఈ విధంగా మా ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా సరే దేవుని మీద రాజకీయం ఆపేయాలి. నిజం చెప్తాను, దేవుడి మీద రాజకీయం ఆపేయాలి. దేవుడు చూస్తున్నాడు. అరే ప్రజలకి మనం సమాధానం చెప్పకుండా రేపు దేవుడికి సమాధానం చెప్పాలి. ఈరోజు దేవుడు అడగడని మీరు అనుకుంటున్నారు, లేదు, సాక్షాత్ దేవుడి మీదనే మీరు ఏమనంటే నా మా యొక్క కులదైవం వెంకటేశ్వర స్వామి అని అంటున్నారు కదా మీరు. మరి మీ కులదైవం మీద మీరు మాట్లాడే ముందు తగిన ఆధారాలతోటి సాక్ష్యాలతోటి ప్రజల ముందుకు రావాల్సింది. అలా లేకుండా నేను మాట్లాడుతున్నావు అంటే అర్థం ఏంటంటే కేవలం రాజకీయంగా మత విద్వేషాలు, హిందువులు హిందువులు అందరూ హిందువుల్ని జగన్ గారు ఏదో అపవిత్రం చేశారు, దేవుని యొక్క పవిత్రతని అపవిత్రం చేసేస్తున్నాడు అని చెప్పి వాళ్ళ మనసుల్లో జగన్ గారి పట్ల ఒక ఒక కోపాన్ని ఏదో ఒక దా ఒక వాళ్ళ మీద దుష్ప్రచారం చేసి జగన్ గారిని తగ్గించాలి అనే ఒక అంశమే ఇందులో కనిపిస్తాను. రాజకీయమే కనిపి రాజకీయ కుట్ర కనిపిస్తుంది తప్ప నువ్వు నిజంగా దేవుని యొక్క పవిత్రత కాపాడాల్సిన కాపాడదామని అనుకుంటున్న వ్యక్తి కాదు. కాబట్టి నేను ఇప్పటికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేను కూటమి ప్రభుత్వాలకి ఒకటే చెప్తున్నాను, దేవుని విషయంలో రాజకీయాలు ఆపేయండి, వాస్తవాలు ప్రజలకు చెప్పండి. తప్పు అయితే తప్పు అయిందని చెప్పండి, తప్పేముంది. మేము మొదటి రిపోర్ట్ వచ్చింది అది మేము చెప్పాము. ఈరోజు రిపోర్ట్లో జంతు కొవ్వు లేదు కాబట్టి మీరు ఎవరు కూడా దీని మీద ఆందోళన చెందాలని హుందాగా మరి మా ప్రజలకు తెలియజేయాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.
క్షమాపణ చెప్పాలి.